Hi friends, welcome to Aasritha's Creations. మనం వాష్రూమ్స్ బ్యాడ్ స్మెల్ రాకుండా odonil వాడుతూ ఉంటాము. మనం ఇంట్లోనే దీన్ని ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి నాఫ్తలిన్ బాల్స్ అండి. వీటిల్ని మనము ఎక్కువగా యూజ్ చేస్తూనే ఉంటాము, బట్టల్లో పెడుతూ ఉంటాం మంచి స్మెల్ కోసం. అదేవిధంగా వాష్రూమ్ మూల కూడా వేస్తూ ఉంటాము పురుగులు అవి రాకుండా. వాటిని యూజ్ చేస్తూ ఇప్పుడు odonil ఎలా చేయాలో చూపిస్తాను. అతి తక్కువ ఖర్చు అవుతుందండి. ఒక ఐదారు తీసేసుకోండి ఇలాంటివి. వీటిని నాఫ్తలిన్ బాల్సే కాకుండా కలరా ఉండలు కూడా అంటారు విలేజెస్లో అయ్యి. వాటిల్ని మెత్తటి పౌడర్ అయితే చేసుకోండి. ఈ బాల్స్ వేయడం వల్ల షింక్లో నుంచి కానీ లేదా వాష్రూమ్ మూలల నుంచి కానీ పురుగులు అవి కూడా రాకుండా ఉంటాయి. వాష్ బేసిన్లో కూడా మనం వేసుకున్నాం అంటే మంచి స్మెల్ వస్తుంది. మెత్తటి పౌడర్ చేసుకున్న తర్వాత ఒక పేపర్ కప్ తీసుకుని దాంట్లో ఆ పౌడర్ వేసుకోండి. ఆ తర్వాత ఏమో మనం ఇంట్లో వాడతాం కదా బట్టలకు వేసుకుంటే కంఫర్ట్, కంఫర్ట్ ఒక మూత వేసి కలపాలి. అదేవిధంగా ఫెవికాల్ ఉంటుంది కదా మన ఇంట్లో, గమ్ ఏదైనా సరే కొద్దిగా యాడ్ చేసుకొని అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఫెవికాల్ లేకపోతే ఫెవిక్విక్ అయినా పర్వాలేదు, ఎందుకంటే బైండింగ్కి ఇవి ఏదున్నా అదే మన దగ్గర అది యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలి. ఇవి రెడీ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇదంతా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేస్తాము. ఏం చేయాలో మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు. ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ గాజు బౌల్ అయినా ఏదైనా సరే మనకు పనికి రాకుండా ఇంట్లో ఉంటాయి కదా, దాన్ని తీసుకొని రాళ్ళ ఉప్పు కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. దాంట్లో మనం ఇడ్లీ సోడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కంఫర్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలిపి పెట్టేసుకోవాలండి. కంఫర్ట్ మంచి వాసన వస్తుంది. అదేవిధంగా ఇడ్లీ సోడా ఎక్కడ బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా అదంతా లాక్కుండేస్తుందండి. ముఖ్యంగా మనము ఫ్రిడ్జ్లో కూడా పెడుతూ ఉంటాము, వాసనలు వేరే వాసన అనేది రాకుండా చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని కూడా వాష్రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, హాల్లో కానీ కిచెన్లో కానీ ఇట్లా ఓపెన్ అయినా పెట్టచ్చు, లేదా మూత పెట్టి హోల్స్ వేసి కూడా పెట్టుకున్నామంటే మనకు ఫ్రాగ్రెన్స్ అనేది చక్కగా వస్తూ ఉంటుంది. ఇది కూడా నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేస్తుందండి. ఇందాక కప్పులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఎండలో పెట్టాను. ఎండిన తర్వాత ఈ కప్పునైతే ఇలా పేపర్ కప్పే కదా తీసేసి మనము ఇలాంటి కవర్స్ ఎక్కువగా వస్తున్నాయి ఇప్పుడు మనకు, ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఇలాంటి బ్యాగ్లో వేసేసి ఎక్కడైనా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు మనకు నచ్చిన విధంగా.
ఇలా హ్యాంగ్ చేసి పెట్టుకున్నామంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. వాష్రూమ్లో ఎక్కడైనా సరే అలా తగిలిచ్చేయచ్చు. దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి క్లోజ్ చేసి మనము అలా హ్యాంగ్ చేసినామంటే సరిపోతుంది. కొద్ది రోజులకు స్మెల్ పోయింది అనిపిస్తే మన ఇంట్లో ఏదైనా సరే ఇలాంటి పర్ఫ్యూమ్ ఉందనుకోండి, దాన్ని స్ప్రే చేసి పెట్టుకున్నామంటే మళ్ళీ మంచిగా మనకు ఇంకా కొద్ది రోజులు పనిచేస్తుంది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.